నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడు అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం సార్ నమస్తే సార్ సూర్యోస్మితల్లి సార్ ఏ రాసుల వాళ్ళు లేకపోతే ఏ లగ్నం వాళ్ళు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి అనేది చాలా అద్భుతంగా వివరిస్తున్నారు దాని వెనకాల ఉన్నటువంటి అంటే ఇది చెప్పే ఇది అని చెప్పేయటం చాలా ఈజీ ఒక్క నిమిషంలో చెప్పేయచ్చు కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యాన్ని కూడా చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు ఒకవేళ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే ఏ మంత్ర జపం చేసుకుని సుగమం చేసుకోవచ్చు యాత్రని అనేది అనే విధానాన్ని కూడా ఇదైతే ఎవరు యాత్ర చేసుకోవడం కంపల్సరీ యాత్ర చేసుకోవడానికి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి ఇదైతే ఎవరు చెప్పరు చెప్పరు కాదు అంటే అంటే అన్న ఉద్దేశం లేదు భగవంతుడు దానికి అవకాశం నాకు ఇవ్వడం నా పూర్వ జన్మసుకో తప్పకుండా అంటే మీతో మాట్లాడుతూ మీతో చెప్తూ ఇప్పటి వరకు మనం ఐదు ఐదు జ్యోతిర్లింగాలు దర్శనం అవును మానసికంగా అయిపోయావు మాట్లాడుతూ అనుభవిస్తూ అతనికి ఇంకేం కావాలి ఊహ అయితే వస్తుంది కదా చెప్తూ ఉంటాయి ఇగో ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు ఏదో ఒక ఊహ వస్తుంది ఇప్పుడు నేను గర్వంగా వీలవుతాను అభేదం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కలుపుతారు మీరు చెప్పండి ఎక్కడ కలిపారు ఎప్పుడైనా అభేదం గురించి చెప్పాలంటే ఇక రామేశ్వరం మించింది ఏముంటుంది కదా రాముడే అక్కడ ప్రతిష్ఠించాడు కదా ఆయనే ప్రతిష్ఠించాడు ఒప్పుకోవడానికి ఏం నెప్పి అవునా చెప్పబోతున్నారు అంటే మనలో మన ధర్మంలో ఐకమత్యం లేకపోవడమే చాలా ప్రధానమైనటువంటి మైనస్ పాయింట్ ఇద్దరు ఐకమత్యంగా శివకేశవులు వాళ్ళు కలిసి ఉన్నారు మనకి ఒక శ్లోకం కూడా ఉంటుంది శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని ఒక శ్లోకం కూడా ఉంది మంత్రం ఉంది దాన్ని ఒప్పుకోవడానికి మనకి ఏంటి నొప్పి ఇప్పుడు నేను మరి నేను ప్రత్యక్షంగా చూపిస్తున్నాను శివకేశవులకి అభేదం వాళ్ళిద్దరూ వేరు కాదు ఒక్కటే చూపిస్తున్నాను ఎక్కడ ఎక్కడ నా నొదుటి అవునండో అవును ఈ రోజు ప్రతిరోజు ఇలాగే ఉంటారు ఎట్లా త్రిపుండ్రం త్రిపుండ్రం ఉంది నామం ఉంది సూపర్ అని చెప్పేసి అని ఎర్ర చందనంతో నాకు నచ్చినటువంటి సూర్యనారాయణ మూర్తికి ఇష్టమైనటువంటి ఎర్ర చందనాన్ని విష్ణుమూర్తి వైష్ణవ సాంప్రదాయంగా నిలువట్టు కలిపి మీరు చెప్తాను చెప్తాను చెప్తానని నాకు ఇంచుమించి ఆరేడు నెలలు అయింది చెప్పాలి మీరు వివరంగా నెక్స్ట్ ఎపిసోడ్ లో చేసుకుందాం ఇక కన్యా రాశి కన్యా రాశి లేదా కన్యా లగ్నం మరి వేరు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి అంటే మీకు ఒక ఇప్పటి వరకు జరిగిన ప్రస్తావన అంతా శివకేశవులు కవిగదం గురించి మాట్లాడుకుందాం ఇక్కడ కన్యా రాశికి అది ఆరో రాశి అవుతుంది మన రాశ్యాధిపతి ఎవరు కన్యా రాశి అధిపతి బుధుడు బుధుడు అంటే మనం మాట్లాడుకునేది విష్ణు ఇక్కడ ఆరు రుణము రోగము శత్రు శత్రువులు డైలీ లైఫ్ మన జీవన విధానం అంటే ప్రతితనం మనం నిత్య కర్మలన్నీ కూడా ఎవరైతే పర్ఫెక్ట్ గా అంటే వాళ్ళ జీవితంలో ఎక్కడ కూడా బద్దకించకుండా ఇవి చెయ్యలేకపోతేను ఇలాంటి వాటి వల్ల వచ్చేటువంటి పాపం అది కంటే మనం దైనందిన జీవితంలో మనం చేసేటువంటి కర్మల్ని ఆ పనుల్ని మనం పోస్ట్ పోన్ చేయటం లేటుగా చేయటం అటు ఇటుగా చేయటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మీరు ఉదయం ఐదున్నరకి దంత దావనం చేయాలి ఐదున్నర దాటిన తర్వాత దంతధావనం చేస్తే అది దోషం ఐదున్నర లోపు స్నానం చేయాలి ఐదున్నర తర్వాత మీరు నిజాలు స్నానం చేసిన ఏడున్నర లోపు మీరు పదార్థాన్ని తీసుకోవాలి ఆ తర్వాత మీరు ఎంత చేసినా అనారోగ్యం అంటే అనుదిన ధర్మాలలో వీటిని మనం సరిగా పాటించకపోతే శనేశ్వరుల వారి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది ఆరు మీద దశమాధిపతి ఆరో ఇంటిని రుణము రోగము శత్రువులు అంటే ఇప్పుడు మీకు రుణాలు పెరిగిపోవడానికి కారణం ఏంటి రోగాలు ప్రబలడానికి కారణం ఏంటి శత్రువులు పెరిగిపోవడానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు ఇది అభేదము అని చెప్పడానికి ఇక్కడ ఈ ఆరో ఇంటికి అధిపతి అయినటువంటి విష్ణుమూర్తిని తీసుకుని మనం ఎక్కడికి వెళ్ళాలి మన దగ్గరలోనే ఉంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు నేను చాలా అదృష్టవంతులు అద్భుతమైనటువంటి అధిక ఈ యోగాన్ని అంటే మాట్లాడే యోగాన్ని నాకు ఎవడు నిజంగా మూడేళ్ళు అయిందా మాట్లాడటం మొదలు పెడితే మాట్లాడుతూనే ఉన్నారు గొంతు పోయినా మాట్లాడేలా స్వామి ఆ శక్తిని ఇస్తున్నారు ఎప్పటికప్పుడు చేసుకుంటూ వస్తున్నారు కరెక్ట్ శ్రీ శైలవమ్మ అబ్బదాం ఆ కన్యా అంటే కొంచెం దగ్గరలో ఉన్నాం కాబట్టి అందరికీ అందుబాటులో ఉంది మాక్సిమం తెలుగు వాళ్ళందరికీ అంటే మనకి ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉంది శుభ్రంగా అందరం కూడా వెళ్ళి దర్శించుకోవడం ద్వారా ఆ స్వామిని ఆ దర్శించుకోవడం ద్వారా అంటే మనం చాలా మంది అంటే కలియుగంలో గణపతి లక్ష్మీ గణపతి చండీ హోమాలు ఎక్కువగా విరివిగా చెప్పడ కానీ ఇళ్ళలో చండీ హోమాలు అనేవి ఇప్పుడు శ్రేయస్కరం కాదు అది ఎక్కడ శ్రేయస్కరం అంటే శ్రీశైలంలో విపరీతమైనటువంటి శ్రేయస్కరం అక్కడ జయించుకోవాలి మీ జన్మ నక్షత్రం రోజు బ్రహ్మరాంబికా దేవి దగ్గర అంతేనా అంతే అంటే మీ జన్మ నక్షత్రం అందులో అందులో మనకి కన్యా రాశిలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి ఉత్తర పాలకుని ఉత్తర పాలకుని హస్తా చిత్తా చిత్త మూడు ఉంటాయి మూడు మూడు నక్షత్రాలు ఆ జన్మ నక్షత్రం రోజు మనం శ్రీశైలం వెళ్ళటం స్వామివారి దర్శనం చేసుకోవటం భ్రమరాంబిక భ్రమరు అంటే అంబిక ఆమ్లకము అంటే మామిడికాయ అంటే అక్కడ మీకు ఒక చెట్టు ఉంటుంది అంటే ఆ మామిడి పండుగంచి తుమ్మిద జుంకారం వస్తుంది వెనకాల కూడా అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి కూడా వింటే వచ్చేది ఇప్పుడు రావట్లేదు అని అంటే నాకు నా అదృష్టం ఏంటంటే అక్కడ ఆ అరణ్యంలో ఆ భాగ్యాన్ని ఆవిడ తీసుకెళ్తానన్నారు అక్కడ ఒక ఆవిడ పన్నెండు సంవత్సరాల పాటు విజయలక్ష్మి గారిని తపస్సు చేసి అక్కడ ఉన్నటువంటి రహస్యాలు చాలా నాతో ప్రస్తావించడం జరిగింది చాలా పవర్ఫుల్ ప్లేస్ శ్రీశైల మందులు ఎటువంటి సందేహం లేకుండా నిజం అక్కడ నుంచి ఉన్న వాళ్ళు అక్కడ ఉపాసన వాళ్ళు చాలా మంది ఉంటారు అంటే మన కంటికి ఒక వృక్షంగా అక్కడ స్వామి వారి బయటకు వచ్చిన వెంటనే కనిపించేటువంటి మధ్యేశ్వరుడు మనకి మధ్య చెట్టు కూడా ఈశ్వర స్వరూపమే ఆయన బయటకు వచ్చిన వెంటనే మీకు చాలా పెద్దది మధ్య చెట్టు కనిపిస్తుంది స్వామి స్వరూపం ఆయన ఆ చుట్టుపక్కల ప్రతి చెట్టు ప్రతి వృక్షము దేవతా వృక్షము కూడా ఎన్నో ఏళ్ళ సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నటువంటి మూర్తులే వాళ్ళందరూ మీకు అక్కడంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఈ క్షేత్రం మహిమ గురించి మాట్లాడుతున్నప్పుడు వృక్షాలు రాత్రులు ప్రయాణం చేస్తూ ఉంటాయి అక్కడ ఇక్కడికి ఇక్కడ అక్కడికి మారుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు అక్కడ మల్లెల తీర్థం గురించి కానీ అంటే స్వామి అంటే శ్రీశైలం చాలా చాలా పవర్ఫుల్ ప్లేస్ అద్భుతం సార్ వాళ్ళు కన్యా లగ్నం వాళ్ళు వెళ్ళాలి అల్లమల అడవులు అసలు ఆ పేరు ఉచ్చరించినట్టు మనకు తెలియని కంపల్సరీ అంటే మన జ్యోతిష్ శాస్త్రంలో కాలపురుష చక్రంలో ఆరో ఇంటికి ఆధిపత్యాన్ని తీసుకున్నటువంటి మల్లికార్జునుడు బ్రహ్మరంభ మల్లికార్జున స్వామి దేవాలయానికి వెళ్ళటం అక్కడ స్వామిని దర్శనం చేసుకోవటం ఆ దర్శనం అయిపోయిన తర్వాత వీలైతే కంపల్సరీ హోమంలో పాల్గొనండి చేయించుకోండి ఎలాంటి ఉన్నా సిక్స్ హౌస్ ఇబ్బందులు పడే వాళ్ళు కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కదా రుణాలు ఇల్లు సహజ కాలపురుష ఇల్లు అందుకే ఎవరైనా సరే సో రుణాలతో రోగాలతో డైలీ లైఫ్ లో ఇబ్బందులు కూడా వెళ్ళచ్చు కన్యా రాశి అంటే వాడి జాతకానికి స్థానం ఏదో ఒకటి ఆ దోషాన్ని పోగొట్టుకోవాలంటే కంపల్సరీ మనం మల్లికార్జున స్వామి దేవాలయానికి వెళ్ళాలి నాకు సంతోషం ఏంటంటే సైకిల్ స్వామి ఆయన వాళ్ళు అక్కడ శ్రీశైలంలో కూడా ఏర్పాటు చేస్తారు కన్స్ట్రక్షన్ జరుగుతుంది రెండు ఎకరాలు ఎంత ఇచ్చారు వాళ్ళు దేవాలయం వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుంది వీలైతే దానికి కూడా పార్టిసిపేట్ చేయండి ఆయన మనకి సైకిల్ స్వామి ఆశ్రమం ఏర్పాటు ఇస్తున్నారు కాశీలో కూడా ఉంది నేను రెగ్యులర్ గా వెళ్తున్నాను మన వాళ్ళందరూ తెలుగు వాళ్ళందరూ అక్కడికి వెళ్ళొచ్చు హ్యాపీగా వెళ్ళి అంటే మనం పార్టిసిపేట్ చేయలేము వాళ్ళు అక్కడ ఉండే అన్ని చేయిస్తున్నారు మనం వెళ్ళినప్పుడు మనకు ఉపయోగపడుతుంది తప్పకుండా అద్భుతం సార్ ఇక మంత్ర రూపంలో కూడా చెప్తున్నారు కాబట్టి వెళ్ళలేని వాళ్ళు అంటే వెళ్ళలేని ఇన్ ద సెన్స్ ఇక్కడే కదా ఎందుకు వెళ్ళలేరు కాదు అడ్డంకులు ఉన్నాయి ఈజీగా కాదు అడ్డంకులు ఉంటాయి ఆ మాయని తొలగించుకొని వెళ్ళడానికి చెప్పండి సార్ శ్రీశైల శృంగే విభూతి సంఘే తులాద్రి తుంగేపి ముధావసంతం తమ అర్జున మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతు అద్భుతం అంటే అందులో చూడండి తమర్జున మల్లిక పూర్వమేకం అక్కడ అర్జున చెట్టు గురించి అంటే ఆయన అంటే మనం మధ్యశ్వరుడు అంటాం మధ్య చెట్టు అర్జున వృక్షం అంటే అంటే హృద్రోగాలని అంటే ఇక్కడ మనం ఆరో ఇల్లు రుణము రోగము శత్రువులు సముద్ర సేతు అంటే మన జీవితం అనేటువంటి సంసారాన్ని దాటడానికి సేతు దారివేయడానికి దౌర్భాగ్యస్థితి కలవాళ్ళందరూ ఆయన ఒకటైనా వాళ్ళకి అదే చెప్పా వాడెవడో అక్కడ దాన్ని తెరను అంటున్నాడు అయితే తీసేమండి పూర్తిగా లేదా ఓపెన్ చేసి మీరు అందరూ వెళ్తున్నారు కదా ఇంతకుముందు వెళ్లేవారు కదా కంపల్సరీ ప్రతిరోజు అందరూ వెళ్లేవారు అట అది అరిష్టం మన దేవాలయాల్ని మనం సంరక్షించుకోకపోతే మనం మన అభ్యున్నతి కోసమే కదా వెళ్ళాలి కంపల్సరీ అందరూ కూడా ఆదివారాలు కలిసి కట్టుగా ఐకమత్యంగా దేవాలయాల్లో అందరం కలుసుకుందాం కుటుంబంగా అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి లేదా తుల లగ్నం వాళ్ళు ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలనే విషయాన్ని వివరంగా మీరు తెలియజేస్తారు కానీ థ్యాంక్ యూ సార్ నమస్తే సూర్యస్మిత